మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం సుమతీ శతకం అనే పాఠం నేర్చుకుందాం. ఈ పాఠం ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు. ముందుగా బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. పిల్లలు, ఈ బొమ్మను చూడండి. మనం ఇక్కడున్న ప్రశ్నలకు సమాధానాలు చెబుదాం. మొదటి ప్రశ్న, బొమ్మలో ఏం జరుగుతున్నది? ఎవరెవరు ఉన్నారు? బొమ్మలో పద్యాల పోటీ జరుగుతున్నది. అందులో న్యాయ నిర్ణేతలు, విద్యార్థులు ఉన్నారు. తర్వాత ప్రశ్న, బొమ్మలో అమ్మాయి ఏం చేస్తున్నది? బొమ్మలో అమ్మాయి పద్యాల పోటీలో పాల్గొని మైక్లో పద్యాలు పాడుతున్నది. తర్వాత ప్రశ్న, మీలో ఎవరెవరు ఇట్లా మైకు పట్టుకుని మాట్లాడారు? ఏం మాట్లాడారో చెప్పండి. పిల్లలు, మీరు కూడా మీ స్కూల్లో జరిగే పోటీలలో పాల్గొని మైకు పట్టుకొని మాట్లాడతారు కదా. కొన్నిసార్లు పాడతారు, కొన్నిసార్లు పద్యాలు చెప్తారు, కొన్నిసార్లు మాట్లాడతారు. ఇలా మీరు ఏ సందర్భంలో ఏమేం చేశారో అవి ఇక్కడ చెప్పాలి. ఈ పాఠం ఉద్దేశం విద్యార్థులలో నైతిక విలువలు పెరగాలి. ఆ నైతిక విలువలను పెంచటానికి శతక పద్యాలు చాలా ఉపయోగపడతాయి. చాలా ప్రసిద్ధమైన శతకాలలో సుమతి శతకం ఒకటి. దీనిని రాసింది బద్దెన. సుమతీ శతకంలోని పద్యాలను పరిచయం చేస్తూ నైతిక విలువలను పెంచడమే ఈ పాఠం ఉద్దేశం. పిల్లలు, మనం సుమతీ శతకంలో ఉన్నటువంటి నీతి పద్యాలు నేర్చుకుందాం. ఈ పద్యాలను రాసింది బద్దెన. మొదటి పద్యం: ఉపకారికినుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికినుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. ఉపకారికినుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికినుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
ఉపకారికి నుపకారము. నుపకారము అన్న ఉపకారము అన్న ఒకటే. ఉపకారం చేసిన వారికి తిరిగి ఉపకారం చేయడం గొప్పేమీ కాదు. నపకారికి అంటే అపకారికి అని అర్థం. అపకారం చేసిన వాడికి ఉపకారం చేయడం అనేది చాలా గొప్ప విషయంట. అది ఏ విధంగా? సుమతి, మనకు మేలు చేసిన వానికి మేలు చేయడం గొప్పేం కాదు. ఉపకారం అంటే మేలు, అపకారం అంటే కీడు అని అర్థం. మనకి మేలు చేసిన వానికి మేలు చేయడంలో గొప్పేమీ లేదు. మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడమే గొప్పతనం అని ఈ పద్యం తాత్పర్యం. తర్వాత పద్యం. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేరు భువిలో సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేరు భువిలో సుమతి. చీమలు పుట్టలు పెడతాయి, మనం చూస్తూనే ఉంటాం. ఆ చీమలు పెట్టినటువంటి పుట్టల్లోనే పాములు నివాసం ఉంటాయన్నమాట. అదేవిధంగా హేమంబు కూడబెట్టిన అత్యాశతో ధనాన్ని కూడబెడితే భూమీసుల పాలజేరు. భూమీసులు అంటే భూమిని పరిపాలించేటువంటి వాళ్ళు, అంటే రాజులు అని అర్థం. ఆ ధనమంతా కూడా రాజుల పాలవుతుంది. అంటే వీడు అత్యాశతో ధనాన్ని ఎందుకు పోగు పెడతాడు? వాడి కోసమే వాడు వాడుకోవాలని ఎవ్వరికీ ఇవ్వకుండా, దానం చేయకుండా ఆ విధంగా కష్టపడి దాన్ని కూడబెడతాడు. అదంతా రాజుల పాలైపోతుంది. తాత్పర్యం చూద్దాం. సుమతి, చిన్నవైన చీమలు ఎంతో కష్టపడి గొప్పగా పుట్టలు కట్టుకుంటాయి. కానీ వాటిలో పాములు వచ్చి నివసిస్తాయి. అట్లాగే అమాయకుడు అత్యాశతో ధనాన్ని కూడబెడితే అది రాజుల పాలవుతుంది. తర్వాత పద్యం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, ధన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన కోపమే తనకు శత్రువు. మన కోపమే మనకి శత్రువు అవుతుంది. మనలో ఉండేటువంటి శాంతమే మనకు రక్ష అవుతుంది. మన సంతోషమే స్వర్గం. మన దుఃఖం ఏదైతే ఉంటుందో, అంటే మనకు కలిగిన బాధ, అదే నరకం. తాత్పర్యం: సుమతి తనలో ఉండే కోపమే తనకు శత్రువు, తనలోని శాంతమే తనకు రక్ష, దయనే చుట్టము. సంతోషంగా ఉంటే అదే స్వర్గము, దుఃఖిస్తే అదే తనకు నరకము. అందుకే ఎల్లప్పుడూ శాంతంతో, దయతో, సంతోషంతో ఉండాలి. అవే మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. తర్వాత పద్యం. ఎప్పుడు సంపద గలిగిన నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలు గజరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఎప్పుడు సంపద గలిగిన నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలు గజరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఎప్పుడైతే మనకి సంపదలు కలుగుతాయో, అంటే మన దగ్గర ధనం, డబ్బులు ఇవన్నీ ఎక్కువగా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు చుట్టాలు వాళ్ళంతట వాళ్లే మన దగ్గరకు వస్తారట. ఏ విధంగా వస్తారు? చెరువు నీటితో నిండి ఉందనుకోండి, చక్కగా వర్షాలు అవి బాగా కురిసి చెరువులన్నీ నీళ్లతో సమృద్ధిగా ఉంటే కప్పలు వాటంతట అవే వచ్చి చక్కగా చెరువంతా చేరి హాయిగా ఆడుకుంటూ ఉంటాయి. ఆ విధంగా చుట్టాలు కూడా సంపదలు ఎప్పుడైతే వస్తాయో వాళ్ళు కూడా అలానే వస్తారట. తాత్పర్యం: సుమతి సంపద కలిగిన వెంటనే చుట్టాలందరూ వచ్చి చుట్టూ చేరతారు. చెరువు నీటితో నిండగానే కప్పలు వచ్చి చేరుతాయి కదా. తర్వాత పద్యం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. వినదగునెవ్వరు చెప్పినా, మనం ఎవ్వరు చెప్పినా వినాలి. కానీ విన్న వెంటనే ఆ పనిని చేసేయకూడదు. అది చెయ్యవచ్చా చెయ్యకూడదా అని ఆలోచించి నిర్ధారించుకుని మనం ఆ పని చెయ్యాలి. అలా చేసిన వాడే నీతిపరుడు. తాత్పర్యం: సుమతి, ఎవరు ఏమి చెప్పినా వినాలి. కానీ విన్న వెంటనే తొందరపడి ఒక నిర్ధారణకు రాకూడదు. బాగా ఆలోచించి ఆ చెప్పినది సత్యమో అసత్యమో నిర్ధారించుకోవాలి. అటువంటి వాడే నీతిపరుడు. తర్వాత పద్యం. బలవంతుడనాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదె సుమతి. బలవంతుడనాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదె సుమతి. మనం చాలా బలంగా ఉన్నామని, మనల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని మనం విర్రవీగుతూ అవతల వాళ్ళని హింసించే ప్రయత్నం చెయ్యకూడదు. పాము ఎంతో బలమైంది, అది ఎవరినైనా కాటు వేసేస్తుంది. కానీ అలాంటి బలమైన సర్పం కూడా చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. చలిచీమలైనటువంటి చీమల చేతిలో చచ్చిపోతుందట. చలిచీమలంటే నల్లగా ఉంటాయి, చిన్న చిన్న చీమలు, అవి కుట్టను కూడా కుట్టవు నిజానికి. అలాంటి చలిచీమలన్నీ చేరాయి అనుకోండి, అంత బలవంతమైన సర్పము కూడా చచ్చిపోతుందిట. తాత్పర్యం: సుమతి, నేను బలవంతుడిని, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ఎక్కువ మందిని తీసి పారవేసి మాట్లాడడం మంచిది కాదు. ఎంతో బలం కల పాము కూడా చిన్నవైన చీమల చేతిలో ప్రాణాలు కోల్పోతున్నది కదా. తర్వాత పద్యం. కూరిమిగల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
కూరిమిగల దినములలో నేరములెన్నడును గలుగ నేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. కూరిమి అంటే స్నేహం, ప్రేమ అని అర్థం. ఇలా కూరిమితో అంటే మనం మన స్నేహితులతో చక్కగా స్నేహంగా ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పులు ఏమీ కూడా మనకి కనిపించవు, మనం అన్నిటినీ సర్దుకుని పోతాం. కానీ ఆ స్నేహం ఎప్పుడైతే చెడిపోతుందో అప్పుడు వాళ్ళు ఏం చేసినా కూడా మనకి తప్పుగానే కనబడుతుందన్నమాట. తాత్పర్యం: సుమతి స్నేహము ప్రేమ బాగుగా ఉన్న కాలంలో ఒకరికి మరొకరిలో తప్పులేమీ కనిపించవు. కానీ ఏ కారణం చేతనైనా ఆ ప్రేమ లేదా స్నేహం ద్వేషంగా మారితే ఎదుటివారిలో తప్పులు మాత్రమే కనిపిస్తాయి. తర్వాత పద్యం. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుడు బలవంతుండవు, గ్రావం బంతగజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుడు బలవంతుండవు, గ్రావం బంతగజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. లావుగలవాడు అంటే బాగా బలంగా ఎత్తుగా లావుగా ఉన్నటువంటి వాడు. వాడు నిజమైన బలవంతుడు కాదుట. ఏ విధంగా? గ్రావంబంత గజంబును అంటే పెద్ద పర్వతం లాంటి ఏనుగును మావటివాడు ఎక్కి తిరిగిన విధంగా అన్నమాట. మావటి ఎందుకు అయ్యాడంటే ఏనుగును తన స్వాధీనంలో ఉంచుకోగలడు. అలా ఏనుగుల్ని వాళ్ళు చెప్పినట్లు వినే విధంగా చేసుకునేవాడిని మావటి అంటారు. అలా మావటి ఏం చెబితే అది ఏనుగు వింటుంది. ఏనుగు ఎంతో పెద్దది, కానీ దాన్ని లొంగదీసి తన మాట వినే విధంగా మావటి చేసుకుంటున్నాడు. అది ఏ విధంగా చేసుకోగలిగాడు? తన యొక్క తెలివితేటలతో అన్నమాట. నీతిపరుడు అంటే తెలివైనవాడు. అలాగే లావుగలవాడు కంటే నీతిపరుడు, తెలివైన వాడే ఎక్కువ బలవంతుడు. కేవలం లావుగా ఉంటే సరిపోదు, తెలివితేటలు ఉండాలి. అప్పుడు మనం ఎంతటి కష్టమైన పనైనా కూడా సాధించగలుగుతాం. తాత్పర్యం: సుమతి శారీరక బలం కలవాని కంటే నీతి తెలిసినవాడు చాలా బలవంతుడు. పర్వతమంత శారీరక బలం కల ఏనుగును తెలివైన మావటివాడు ఎక్కుతున్నాడు కదా. నీతిపరుడు అంటే నీతి తెలిసినవాడు.
పిల్లలు విన్నారు కదా సుమతీ శతకంలోని పద్యాల్ని. మీరు కూడా వీటిల్ని కంఠస్థం చెయ్యండి. చక్కగా రాగంతో పాడడం నేర్చుకోండి.